ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి వెళ్ళాలని మరి మరి కోరడం జరుగుతుంది.
గజస్తంభం ఓపెనింగ్ ఈ రోజే స్టార్ట్ చేసిండ్రు.
అమ్మవారి ప్రసాదము ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి వెళ్ళాలని మరి మరి కోరడం జరుగుతుంది.
కొత్తకోట.
ఇంకా భోజనాలు నడుస్తున్నాయి. అమ్మవారి ప్రసాదము భోజన కార్యక్రమం నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదము స్వీకరించి వెళ్ళాలని మరి మరి కోరడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం ఇంకా నడుస్తూ ఉంది కాబట్టి భక్తులందరూ కూడా అన్నదానము స్వీకరించి మీ ఇంటికి వెళ్ళాలని కోరడం జరుగుతుంది. అమ్మవారి ప్రసాదము ప్రతి ఒక్కరు కూడా స్వీకరించాలి. శ్రీమాత్రే నమః.
ఈరోజు పూజ జరిగింది, హోమం జరిగింది. కొత్తకోట భవానమ్మ టెంపుల్ గజస్తంభం ఓపెనింగ్.
ఇట్లా చూద్దాం పారాదు. ఆడ కనిపించదా?
గుళ్ళో ఒడి బియ్యం పోస్తున్నారు ఆడపిల్లలకి.
ఏమైంది? సైడ్ అట్లా కూడా పెడతారా?
అది కట్టిండ్రు అడ్డము. నేను ఏందమ్మా ఇట్లా ఈడ జామైండ్రు అంటున్నా, ఇట్లా పోయి తిరుగుతుంటాం కదా ఈ రోజు కదా, ఈ రోజు అంతే.
గదే. అంతే. అడ్డం పెట్టిండ్రు.
షార్ట్ కట్.
ఇట్లా నుంచి ఇట్లా వెళ్ళిపోవాలి బయటకి.
ఒడి బియ్యాలు వస్తున్నారు. ఇంకా అడగు.
గుళ్ళో పోసుకుంటే మంచిది అని అంటారు కదా, గుళ్ళో పోసుకుంటే మా అన్నకు ఫీల్ అవుతాడు. మా అన్న మా ఏమో ఇక్కడ పెట్టుకుంటున్నారు కదా అని ఇంత మంచి శ్రీశైలంలో పెట్టిండ్రు బ్రహ్మగారి మఠంలో. ఇక్కడ భవానమ్మ గుళ్ళో మంచిది. ఇళ్ళల్లో అయితే మళ్ళీ కడగాలి అని చేసేది ఉంటుంది. దసరా శివరాత్రికి ఫుల్ జాగరణ ఈడ ఉంటుంది. స్వాములు అందరూ ఇన్నే ఉంటారు, మాలేసుకుంటారు కదా.
ఎక్కడైనా బాగానే చేస్తుండ్రు గుళ్ళలో, ఈడనే అని కాదు. పేరు తక్కువ ఉన్నట్టున్నాయి గుళ్ళు.
ఇంకోటి అక్కడ వనపర్తి రోడ్డుకి కోటిలింగేశ్వర స్వామి
ఉన్నాయే. సాయిబాబా టెంపుల్ బాగుంది, అన్ని బాగున్నాయి.
డోలు బలి కొట్టుకుంటారు తెలుసా? డోలు
అంటే నాకేమన్నా హారతి వస్తారా నార్మల్గా స్వీట్?
స్వీట్
అమ్మవారి రూపం అంటే కొందరు కొందరు అట్లా వేస్తారు కదా.
పోతలేరు అక్కడ, అక్కడ పోతలేరు. ముందర జరుగుతాయి కదా మేము జరిగేది.
హారతి వస్తుంది, హారతి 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 వస్తుంది, హారతి ఇస్తున్నారు. హారతి తీసుకొని పోదాం.
వాళ్ళని రమ్మను.
ఆయన పోమని చెప్తలేరు వాళ్ళు. ఎందుకు ఆగిండ్రు, పోండి పోండి అని.
పోయే వాళ్ళు పోండి, హారతి ఇస్తున్నారు.
హారతి కోసమే ఆగినాం.
అగా.
పోండి ఎవరైనా పోయేటోళ్ళు ఉంటే.
హారతి ఇస్తుండ అయ్యా.
అక్కడ జరుగు, అక్కడ జరుగు, ఎదురుగా ఉండొద్దు.
వెళ్ళాలి, ముక్కలే వెళ్ళాలి.
అరే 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 అరే, ఏం మనుషులు ఉంటారా నాయన, అట్లా దొబ్బేస్తారు.
జామ్ అవుతారులేవి.
దసరా పండుగకి బాగా చేస్తారు.
ఒక్క ఇట్లా కూర్చొని ఇట్లా లేదు. మళ్ళా లేని చుక్కలైతే. ఫోటో తీయలేదు, వీడియో తీసిన.